Hi friends, welcome back to our channel Murthy Roushani vlogs. Friends, ఇది మా పల్లెటూరులో మా ఇల్లు అనమాట. చూడండి, కాంపౌండు, ముగ్గులు, చెట్టులు బాగుంటే ఒక లైక్ ఇచ్చకుండా. చూసారా ఎంత బాగుందో. అలాగే బావి ఉంది, బావిలో నీళ్ళు ఉంది. ఇక్కడ అమ్మ అయితే క్లీన్ చేస్తుంది అనమాట. రోలు ఊడుస్తుంది. ఇవి పక్షులకి కొన్ని ఇవేషం అనమాట, ధాన్యాలు. మీకు ఏమనిపిస్తుందో కమెంట్ చేయండి. ఆ ఇల్లు నేను ఒక డిజైన్ ఫ్యాషన్గా కట్టాను, ట్రెడిషనల్గా.
ಏನಲ್ಲಪ್ಪ ಗುಡಿಸ್ಬೇಕಾ ಇನ್ನ?
ఇది.
పోతా ఉండాలి. ಬಾ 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 ಬರ್ರಿ, ಊಟ ಹಾಕ್ತೀವಿ, ನಮ್ಮ ಮನ್ಗೆ ಹೋಗೋಣ ಬರ್ರಿ.
వాళ్ళ
ಬಾ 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 ಬಾ.
అంతా మగవే.
ಬಾ ಬಾ. ಹೊಯ್.
బాగుండాయి పిల్లలు మొన్న ఒకటి.